జున్ను బాబు లాల చేస్తాడు, రెడీ అవుతున్నాడు. వాళ్ళ డాడీ రెడీ చేస్తున్నాడు. స్నానం చేసిన తర్వాత వెంటనే స్నానం చేసి వస్తుండగానే అడుగుతాడు టీవీ పెట్టమని చెప్పి. ఇంక రెడీ అవుతూ కాసేపు టీవీ చూసి ఇంక అన్నం తింటాడు. జున్ను వావ్ సూపర్. ఆర్యాంష్ భలేగున్నావురా.
మమ్మీకి బాయ్ చెప్పు.
బాయ్. మహిబాబు లాల చెయ్యాలి, ఆడుకుంటున్నాడు. హాయ్ మహి, అబ్బో నీ గురించేనా చెప్పేది? నీ గురించేనమ్మ చెప్పేది? చికి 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 చికి. హాయ్ బో
చూసారా ఏ బొమ్మలు చూస్తున్నాడో జున్ను, ఇంత హాయిగా. ఎలా ఉంది, ఏమంటుంది బొమ్మల్లో?
పానే అంటున్నాడు.
హెల్ప్ మీ అను.
హెల్ప్ మీ. జున్ను ఆమ్ తిన్నావా ఆర్యన్ష్? అన్న తమ్ములిద్దరు పక్క పక్కన బజ్జున్నారు. మహి హాయ్ మహి. టీవీ చూస్తున్నాడు జున్ను బాబు. వాడు కూడా టీవీ చూస్తున్నాడు చూడండి. ఒక రోజు అయితే కామెడీ అనమాట. నేను ఎలా పడుకోబెట్టానంటే అటు తల పెట్టి అటువైపు తల పెట్టి కాళ్ళు ఇటు పెట్టి పడుకోబెట్టా మహిబాబుని. వాడంతటి వాడే తిరిగిపోయాడు, ఇటు తలకి ఇటు తలకాయ పెట్టుకుని కాళ్ళు అటు పెట్టేసుకుని ఇంకా టీవీ చూసేస్తున్నాడు. నేనైతే షాక్ అనమాట. భలే చేశాడు మహిబాబు మాత్రం. ఇంకోటి ఏంటంటే డైపరు ఈ రోజు అంటే ఒక టూ డేస్ నుంచే వేస్తున్నాను. ఎందుకంటే ఏసీ వేసినప్పుడు అప్పటి నుంచి మధ్యాహ్నం ఏసీ వేసుకుంటాం కదా, కొంచెం వాష్రూమ్ ఎక్కువ వెళ్తున్నాడు, ఇంకా పద్దాకా లెగుస్తున్నాడు అనమాట. సో అందుకే కొంచెం మధ్యాహ్నం పూట వేసేసి ఇంకా ఈవినింగ్ తీసేసి మళ్ళీ నైట్ వేస్తాను. టూ మంత్స్ మాత్రం మార్నింగ్ అసలు వేయలేదు, ఓన్లీ నైటే వేసాం. వాళ్ళకి కూడా కొంచెం డైపర్ ఫ్రీ టైం ఇవ్వాలి కదా. స్టార్టింగ్లో అయితే కొంచెం జున్ను మీద కలర్ తక్కువగానే పుట్టాడు మహిబాబు. ఇంకా సెబామెడ్ సోప్ అని అది యూజ్ చేసాము, మంచి కంపెనీయే. కాకపోతే అది పడలేదన్నమాట వాడికి, ఎంత ఇంప్రూవ్మెంట్ అనిపించలేదు. ఇంకా జున్నుకి హిమాలయానే యూజ్ చేసాం కదా, అదే ట్రై చేద్దామని ఇంకా హిమాలయానే యూజ్ చేశాను. కొంచెం పర్లా కలరు, పుట్టిన మీద కొంచెం కలరు అనిపిస్తున్నాడు. అబ్బో అవునా, కలర్ వచ్చావా మహి? మహి ఏం చేస్తున్నావు జున్ను? తమ్ము నీ తప్పు, అలా చేయకూడదు. బాయ్. బేబీకి కిస్ పెట్టవా తమ్ము? బేబీకి కిస్ పెట్టమ్మా, కిస్ పెట్టు బేబీకి. అబ్బో వావ్, ఏమంటుంది బేబీ జున్ను? అమ్మ అని పెట్టావా బేబీకి? జున్నుకేమో బీట్రూట్ కర్రీ వండేశారు, వాడు ఇష్టంగా తింటాడనమాట బీట్రూట్ కూర. ఇంకా వాడికైతే అన్నం పెట్టేశాను, అయిపోయింది. సారీ చెప్పు, గట్టిగా చెప్పు. సో కాదు సారీ. అబ్బా అమ్ము.
గుంజలు ఎత్తున్నావా జున్ను? తీతా చూడండి అసలు బొమ్మలన్నీ ఎలాగ చేశాడో అన్నీ ఈ రూమ్లో, ఇక్కడ ఇక్కడ అంతా. మళ్ళీ మంచం మీద కూడా పెట్టాడు వీడు చిన్నోడు పడుకునే చోట. ఏమనాలి? ఏం చేస్తున్నావు చిన్ను?
స్నానం చేస్తా.
ఈరోజు నాకు అత్తమ్మకి రెస్ట్ అన్నమాట. ఇందాక చెప్పాను కదా బీట్రూట్ కర్రీ జున్ను బాబుకి నాకు చేశారు. వాడు ఇష్టంగా తింటాడనమాట బీట్రూట్, అందుకే వాడి కోసం చేశారు. ఇంకా మాకేమో ఏంటో చెప్పు రెసిపీ. వెల్లుల్లిపాయ ఎందుకు కట్ చేస్తున్నావు?
Egg fried rice.
Egg fried rice ఒక స్పెషల్గా చేస్తాడనమాట. అది అత్తమ్మ నేర్పించారు రెసిపీ, ఎలాగో కూడా చూపిస్తాను మీకు. ఏంటది చెప్పు. వాడు ఫ్రిడ్జ్లో కనిపిస్తున్న వాడి నీడని చూసుకుని ఓ మాట్లాడుకుంటున్నాడు. ఏ ఆర్యన్ష్, తాతయ్యరి ఎక్కడికి వెళ్ళారు?
Daddy, Daddy,
వా వాకింగ్కి వెళ్ళారా? సరిగ్గా చెప్పు.
Tiger, Tiger,
car car వేసుకుని వెళ్ళారా? ఎక్కడ ఎక్కడున్నారు? ఎవరు ఎవరి దగ్గర ఉన్నారు? అక్క అక్క దగ్గర ఉన్నారా?
Tiger,
అక్క
Wa,
ఆర్యన్ష్ క్రేయంతో ఎందుకు గీస్తున్నావు? రైట్ వచ్చి. చిన్న నాని చూసారనుకో నీకు దెబ్బలు పడతాయి.
Daddy, I
రా మరి. ఏంటాకో?
Q,
మా మహిబాబు ఫుల్లుగా స్లీప్ వేసి ఇప్పుడే లెగుస్తున్నాడు చూడండి. ఎందుకు ఏడుపు వస్తుంది చెప్పు మహి. మహి హాయ్ మహి. అయ్యో అయ్యో, ఎందుకు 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 ఏమైంది ఏమైంది చెప్పు. ఎవరేమన్నారు నిన్ను? ఆటలు ఆటలు. అక్కడ పక్కన అన్న చూడండి ఏం చేస్తున్నాడు. మహి Mahi, మా మహి బాబు ఇప్పుడే బోర్లా పడ్డాడు.
Daddy, bye.
అంటే మా హెల్ప్ ఏం లేకుండా వాడంతటి వాడే ఆడుతూ ఆడుతూ అలా ఏడుస్తున్నాడు. సరే ఈలోపు అలా నడుచుకుంటూ వస్తున్నా ఈలోపు టంగని వాడే తిరిగిపోయాడు బోర్లా. చూడండి మహి బోర్ల పడ్డావే చిన్ని మహి. జున్ను నిద్ర రావట్లేదా నీకు? చెప్పు ఏంటి? అత్తమ్మ ఏమో మా వీడియోస్ చూస్తున్నారు, ఆయన ఏమో ఇప్పుడు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయబోతున్నారు.
డాడీ కర్రీ చేస్తాడా? ఎగ్ ఫ్రైడ్ రైస్ Restaurant స్టైల్లో ఉంటుంది కదా తెల్లగా, అది వచ్చేసి ఇదిగోండి వెల్లుల్లిపాయి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, పచ్చిమిరపకాయ, కొత్తిమీర. ఈ కొత్తిమీర లాస్ట్ వేసుకోవాలి. ఇవి మాత్రం ఎలా చేస్తానో చూడండి.
ఓకే,
ఫస్ట్ కావాల్సింది ఇదిగోండి రైస్ అమ్మ రెడీగా పెట్టేసింది. పొడి పొడిగా
పొడి పొడిగా చేస్తే బాగుంటుంది కదా, ఇంకా పొడి పొడి చేసుకున్నారు. అమ్మ ఏంటి ఇన్ని పచ్చిమిరపకాయలు అనుకుంటారేమో, కారం అది ఏం వేయరు, జస్ట్ కొంచెం ఏమేస్తావు చిన్ను? మిరియాల పొడా
మిరియాలు వేసుకోవచ్చు, అండ్ కొంచెం మటన్ మసాలా వేస్తాం.
అంతే. అందుకని ఇంకా కారం అది ఏం వేయం కాబట్టి పచ్చిమిరపకాయలు వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది.
మీకు ఇంకా టైం ఉంది.
సో అందుకే పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాం.
ఇప్పుడు వచ్చేసి నాలుగు గుడ్లు తీసుకున్నాను.
నెక్స్ట్ ఏంటివి?
ఓకే, నాలుగు గుడ్లు. క్వాంటిటీ ఎంతమంది చేస్తున్నావు అంటే?
ముగ్గురికి.
ముగ్గురికి ఫోర్.
అంటే ముగ్గురు అంటే ఈడు ఉన్నాడు కదా, ఈడు గుడ్డు తింటాడు ఖచ్చితంగా.
Mommy.
Mummy చెప్పు, వీడియో తీస్తున్నా నాన్న, ఇప్పుడు ఎలా ఎత్తుకోను చెప్పు. నిద్ర వస్తుందా?
Mommy.
ఇలా తీయాలంట వీడియో చూడండి. అబ్బో
Mommy.
ఎన్ని నేషాలు.
Mommy.
చెప్పు, Daddy ఏం చేస్తున్నాడు?
Daddy.
ఆ కొట్టాడా డాడీ నిన్ను?
Nanny.
Nani ఏం చేస్తున్నారు?
Tiger.
Car car. Baby ఏం చేస్తుంది?
Baby.
Baby చెప్పు ఏం చేస్తుందో.
Mama.
అని ఏడుస్తుందంట. లాగమాకు అవేమి. ఎగ్స్ బాగా బీట్ చేసుకున్నారు, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తున్నారు.
Daddy, Daddy, bye. Bye, bye.
first egg fry చేసేసుకుంటావా?
Bye,
okay,
first egg fry చేసుకొని, Fry అంటే మరీ డీప్ ఫ్రై కాదు,
bye.
లైట్గా.
నా దీన్ని పక్క పెట్టేసుకుంటా.
మధ్యలో మా మహిబాబు ఓ ఏడుస్తుంటే అటు వెళ్ళాను. నా ఆయిల్ కాగిపోయిందా? ఓకే,
ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి, గుడ్డు బాగా ఫ్లఫీగా రావాలి కదా, మాడిపోకుండా గట్టిగా అయిపోకుండా ఫ్లఫీగా ఉండాలి.
అవును,
అందుకని
ఫ్లఫీగా రావడానికి కూడా బాగా బీట్ చేసుకోవాలన్నమాట. బీట్ చేసుకుని ఆయిల్ కూడా బాగా వేగిన తర్వాత అప్పుడు
ఆయిల్ వేస్ట్ అవ్వదు. అది తీసుకున్న తర్వాత మళ్ళీ అందులోనే ఈ గార్లిక్ అవి వేసుకుంటే సెట్ అయిపోయింది.
ఎగ్ ఫ్రై. ఫోర్ అన్నావు కదా, ఫోర్ ఎగ్స్. ఎప్పుడన్నా అంటే మనకి లెఫ్ట్ ఓవర్ రైస్ మిగిలిపోయినా కానీ, లేదా ఎప్పుడు అన్నం అదే కూర అన్నం అలా తినడం వల్ల మనకి ఏదైనా బోర్గా అనిపిస్తే ఇలాంటివి చిన్న చిన్నగా త్వరగా అయిపోయి చేసుకోవచ్చు. అంటే
అయిపోయింది, వేసేస్తున్నా.
ఎక్కువ నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళైతే ఇలా ట్రై చేయొచ్చు. సేమ్ ఎగ్ ప్లేస్లో చికెన్ కూడా అలా చేసుకుని చేసుకోవచ్చు కదా. చికెన్ మామూలు అంటే మ్యారినేట్ చేయకుండా నార్మల్ ఫ్రై లాగా చేసుకోవాలి.
చికెన్ ఏంటంటే అది ఆయిల్ ఫ్రై చేసుకోవాలి.
సేమ్ ఇలా ఆయిల్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుని తర్వాత సేమ్ ప్రాసెస్ అంతా సేమే. ఒకసారి అలా కూడా చేశారు చికెన్ ఫ్రైడ్ రైస్ లాగా, అంటే Restaurant style అత్తం చేశారు, బాగుంది, సూపర్ ఉంది.
అమ్మ చేసి ఇప్పుడు కలుపుకోకూడదు ఇది. ఇలా ఇలా సైడ్కి వేసుకున్నాం అనుకోండి, ఇలా వచ్చింది.
ఇలాగే ఉంచుకుని తర్వాత మనము కొంచెం
కలిపితే అప్పుడు
నార్మల్గా వస్తుంది. మరి చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని బాగోదు, కొంచెం పెద్దగానే ఉంచాలి.
బాగోదు.
ఫ్రైడ్ రైస్ కాబట్టి అలా ఉంటేనే బాగుంటుంది.
పెద్ద ఆమ్లెట్ లాగా వచ్చింది. చూసారా ఎంత ఫ్లఫీగా వచ్చిందో. ఇలా పెద్ద పెద్ద పీసెస్గా ఉంచుకుంటేనే బాగుంటుంది. సో అలాగే ఇంకా అలా ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ప్లేట్లో
ఇంక దీన్ని ఇట్లా తీసేస్తున్నా చాలు. నేను ఆయిల్ నాకు తెలుసు కాబట్టి ఆయిల్ కొంచెం వేసుకున్నా. ఇప్పుడు ఇట్లా పెట్టేసుకొని
ఇందులోనే కొంచెం ఉందా ఆయిల్? లేదు, కొంచెం ఆయిల్ పోసుకుని ఇంక ఇందాక కట్ చేసుకున్నారు కదా వేసేసుకోవాలి.
లైట్ ఉంది. అలాగా ప్యాన్ వచ్చేసి హీట్గానే ఉంది కదా.
ఇది అడ్డొస్తుంది.
నాకు ఈ వాసన, ఇది ఇందులో వేస్తున్నప్పుడు వాసన చాలా ఇష్టం.
భలే బాగుంటుంది వెల్లుల్లి టేస్ట్ కూడా బాగుంటుంది, మనకి యూస్ఫుల్ కూడా అనమాట వెల్లుల్లి. సారీ మధ్యలో బ్రేక్ ఇచ్చినందుకు. మా మహిబాబు పాలకి ఏడుస్తున్నాడు అనమాట, సో అందుకే పాలు కలుపుతున్నాను. పాలు కలిపేసి వచ్చాక మీకు నెక్స్ట్ ఎలాగ ప్రాసెస్ అనేది చెప్తాను. ఓకే,
ఈలోపు నేను కూడా పొయ్యి కూడా ఆఫ్ చేసాను. ఇది ఫ్రై అవుతున్నాయి కానీ ఎగ్స్ అవి ఎలాగ వేయాలి ఏంటో తెలియాలి కదా. తనేమో బిజీగా ఉంది బాబు పాలు కలప కలపడంలో, అందుకని చెప్పేసి ఆపేసా.
ఈలో పెసిఫైర్
గోల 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 ఈదో గోల. ఏ జున్ను ఎక్కడున్నా?
మా జున్ను బాబు ఏంటంటే పాలు కలిపేదాకా ఆగేవాడు. వాడికి పెసిఫైర్ అలవాటు చేసాము, పెసిఫైర్ పెట్టుకుని ఉండేవాడు పాలు కలిపేదాకా. వీడు అలా కాదు, పెసిఫైర్తో అస్సలు ఉండట్లేదు అన్నమాట. పెసిఫైర్ వీడికి వద్దంట, పాలే కావాలంట, ఇంకా అందుకే ఏడుస్తున్నాడు. పిల్లలతో వీడియోలు చేయడం అంటే చాలా కష్టం, అందులోనూ ఈ ఎండల్లో అయితే ఇంకా ఇదన్నమాట. సో నెక్స్ట్ చెప్పు. టేస్టింగ్ సాల్ట్ కొంచెం వేసుకోవాలి లైట్గా, మరీ ఎక్కువ కాదు, అంటే మనకి టేస్ట్ బాగుంటుంది, రుచి అనేది.
వాడకూడదు అని చెప్పి అంటారు అజినోమోటో.
అంటే అదే పనిగా రోజు ప్రతి దాంట్లో వేయకూడదు, ఏదన్నా ఎప్పుడైనా స్పెషల్గా చేసుకున్నప్పుడు వేసుకుంటే సరిపోయింది.
బస్
ఓకే చాలు.
ఇప్పుడు వచ్చేసి ఆచి మటన్ మసాలా, కొంచెం ఎక్కువ ఆచియే వాడతాం మేము, ఆచి అంటే ఇష్టం.
మటన్ మసాలా అంటే మన క్వాంటిటీకి తగ్గట్టు వేసుకోవడమే, తక్కువ ఎక్కువ అనేది.
ఇప్పుడు వచ్చేసి ఇంకా ఎగ్స్ వేసేస్తాం. ఎక్కువసేపు ఏం పెట్టక్కర్లా,
ఈజీ, చాలా సింపులే. కాకపోతే వెల్లుల్లిపాయలు ఒలవడమే కొంచెం టైం పడుతుంది.
నీకు టైం పట్టింది.
నాకైతే ఇంకా టైం పడుతుంది, నేను చాలా స్లోగా చేస్తాను ఏదైనా కానీ.
మరి పెద్దగా ఉంటే కొంచెం కట్ చేసుకోండి ఎగ్.
కొంచెం మరీ పెద్దగా ఉన్నట్టున్నాయి, కొంచెం హాఫ్ హాఫ్ చెయ్యి ఇంకా బాగుంటుంది. మా ఆయన స్క్రీను ఒక సైడ్కి పెడితే కనిపించట్లేదు.
ఇప్పుడు ఇది
చిన్నప్పుడు ఫస్ట్ టైం ఎప్పుడు వంట చేసావు గుర్తుందా నీకు? అంటే పెళ్ళి కాకముందు మ్యాగీయేనా?
first time Maggi Maggi first time Maggi. Chicken curry అదేంటి అన్నయ్య నేను కలిసి వండాము, అది బాగా గుర్తు. ఒకసారి ట్రై చేసాను.
అంటే ఏ ఏజ్లో? స్కూల్ స్కూల్ ఏజ్ అప్పుడే చేసారా?
ఏజా అప్పుడు ఆ టైంలో అదేంటి వంటలు అంటే చేసాము ఒకప్పుడు. అదేంటి ఉన్నాయి కానీ చాలా పెద్ద స్టోరీలు అవన్నీ, చాలా పెద్ద స్టోరీ.
ఒక స్టోరీ చెప్పొచ్చుగా మరి వ్యూవర్స్కి.
ఈసారి చెప్తాను ఎప్పుడైనా.
ఇప్పుడు కాన్సన్ట్రేషన్ మొత్తం పోయిద్దనా?
కొన్ని కొన్ని దెయ్యాల స్టోరీలు కూడా ఉన్నాయి, అవి చెప్పమంటే చెప్తాము. రియల్ లైఫ్ లో జరిగినవి కూడా చెప్పమంటే మీరు అడిగితే ఓకే చెప్పండి అంటే మాత్రం మేము చెప్తాము కన్ఫర్మ్ గా.
అవును, మళ్ళీ అంటే కొంచెం పిల్లలు చూస్తారు కదా, భయపడతారు అని ఒకసారి అన్నారు కూడా ఆయన, దెయ్యం స్టోరీస్ అవి చెప్తాము అంటే.
మళ్ళీ హారర్ స్టోరీ కూడా మొదలెడతాము.
అవును, హారర్ సిరీస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. కంటిన్యూస్ గా ఇంకా అదే వస్తుంది అనమాట.
ఇప్పుడు ఇప్పుడు ఇది అయిపోయింది, దీన్ని తీసి పక్కన పెట్టి ఇంకా రైస్ పెట్టేసుకుంటాను.
సారీ మధ్యలో బ్రేక్.
రైస్ ఒకసారి కలుపుకున్నా,
రైస్ మీరు ఇలా పొడి పొడి చేసుకుని ఒక దాంట్లోకి తీసుకోండి. తీసుకుని ఇలాగా పొయ్యి మీద స్టవ్ మీద పెట్టేసుకుని ఇదంతా బాగా కొంచెం హీట్ అయ్యాక మనం ఆల్రెడీ ఇందాక చేసుకున్నాం కదా వెల్లుల్లిపాయలది, అది ఇందులో వేసేయడమే
కొంచెం ఆయిల్ వేస్తే అదేంటి అతుక్కోదు రైస్.
రైస్. చూసారా, మా ఆయన నాకన్నా ఎక్స్పర్ట్ అయిపోయారు వంటల్లో.
ఇప్పుడు వచ్చేసి ఇది వేసేస్తా. వేసి మళ్ళీ కలుపుకోవడం, ఇంకా పనంతా కలుపుకోవడం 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 అంతే.
లాస్ట్లో కొంచెం టేస్ట్ చూసుకుని ఉప్పు అది కరెక్ట్గా సరిపోయిందా లేదా చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి మనం.
ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకుని ఇది
ఇవైతే మనకు తెలిస్తే కానీ కర్రీస్ పెద్ద పెద్దవి అయితే తెలియవు.
పెద్దలు ఇలా ఇలా పెద్ద మా పెద్దలు నేర్పించారు, ఏది వేస్ట్ చేయకూడదని చెప్పి.
<laughs> అందులో వేసి వేసేస్తున్నారు.
అయిపోయింది, ఇప్పుడు కలుపుకోవాలి.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అందరూ అంటున్నారు కదా plastic bottles feeding bottles use చేయకూడదు అక్క, స్టీల్వి యూస్ చేయండి అని. నేను కూడా చూసాను అనమాట వీడియోలో. అందుకే ఇంకా స్టార్టింగ్ మహిబాబుకి కానీ జున్నుకి కానీ ప్లాస్టిక్ ఫీడింగ్ బాటిల్సే యూస్ చేసాము. ఇప్పటికీ అదే యూస్ చేస్తున్నా. నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టాను, ఇంకో టూ డేస్లో వస్తుంది. ఇంకా స్టీల్ దానికి షిఫ్ట్ అవుదామని అనుకుంటున్నాము. చాలామంది ఇప్పుడు చెప్తున్నారు. ఇంకోటి సిర్లాక్ కూడా యూస్ చేయకూడదు, అందులో షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంది అంటున్నారు. ఇంకా సిర్లాక్ కాకుండా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునే ఫుడ్సే ఎక్కువ మ్యాక్సిమం పెట్టడానికి ట్రై చేయండి. ఉగ్గు కానీ యాపిల్ ప్యూరీ కానీ స్టార్టింగ్ వాళ్ళకి బాగా అరుగుదల అయ్యేవి మెత్తగా పేస్ట్ లాగా చేసి పెట్టాలి. తర్వాత తర్వాత కొంచెం little bit one month two months అలా పెరుగుతున్న కొద్దీ ఇంకా కొంచెం యాడ్ చేసి పెట్టచ్చు, క్యారెట్ కానీ అలాగా. నేను మహిబాబు ఇప్పుడు థర్డ్ మంత్ అనమాట. ఫిఫ్త్ మంత్ కంప్లీట్ అయ్యి సిక్స్త్ మంత్కి వస్తున్నాడు అన్నప్పటి నుంచి ఇంకా స్టార్ట్ చేయొచ్చు వాళ్ళకి సాలిడ్స్. అప్పుడు ఏమేమి ఫుడ్ పెడతాను ఏంటి అనేది కూడా షేర్ చేసుకుంటా. ప్రజెంట్ అయితే ఇంకా మిల్కే కదా. ఇంకొకళ్ళు అడిగారు మిల్క్ పౌడర్ ఏం యూస్ చేస్తున్నారు అక్క అని. డెక్సోలాక్ యూస్ చేస్తున్నాను. జున్నుకు కూడా సేమ్ అదే యూస్ చేశాను అనమాట. ఏమి అదే వామిటింగ్స్ కానీ అలా వాడికి మోషన్స్ అవ్వడం కానీ ఏం అవ్వలే, ఆ పౌడర్కి బాగానే ఉన్నాడు. సో అందుకే మహిబాబుకి కూడా ఇంకా అదే యూస్ చేస్తున్నాను. స్టార్టింగ్ అయితే సిమిలాక్ సజెస్ట్ చేశారు డాక్టరు, ఇంకా తర్వాత నుంచి డెక్సోలాక్ యూస్ చేస్తున్నాను.
సాల్ట్
సాల్ట్ వేసుకో. సారీ, నేను అవుట్ ఆఫ్ the content వెళ్ళిపోతున్నా.
సాల్ట్ సరిపోయింది.
నిన్న వేసావా నేను చెప్పే గ్యాప్లో?
కొత్తిమీర వేసాను.
కొత్తిమీర ఇందాక కలుపుకున్నదే వేశారు. వేసి కొంచెం కొత్తిమీర వేసి కొంచెం సాల్ట్ టేస్ట్ చేసి అదే టేస్ట్ చేసి చూసారనమాట, సాల్ట్ సరిపోలా, ఇంకా సాల్ట్ వేసారు కొంచెం. పిల్లలు కూడా కొంచెం ఇష్టంగా తింటారు, ఎగ్ కానీ చికెన్ కానీ అవి నాన్ వెజ్ ఐటమ్స్ ఉంటే అలా తింటారు కదా. మా జున్ను బాబుకి నాన్ వెజ్ అంటే ఎక్కువ ఇష్టం బాగా, అంటే వెజిటేరియన్లో కూడా తింటాడు, ఎక్కువ నాన్ వెజ్ తింటాడు. ఒక టూ మినిట్స్ ఇంకా అలా కలుపుకుని మొత్తం సాల్ట్ అది ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా కలుపుకుని ఇంకా దించేసుకోవడమే. ఇది ఎప్పుడన్నా మనకి అంటే స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా మార్నింగ్ లే అదే లేట్గా లెగిస్తే లేట్ అవుతుంది కదా కర్రీ వండి అన్నం రైస్ వండాలంటే. సో ఇలా సింపుల్గా చేసి వాళ్ళ క్యారేజ్లో కూడా పెట్టేసుకోవచ్చు.
మా అమ్మ ఒక రోజు హైదరాబాద్ వెళ్తున్నప్పుడు బాక్స్ లో ఏమంటారు లంచ్ కూడా ఇదే పెట్టింది.
అవును,
శుభ్రంగా ఇది తిని హాయిగా పడుకున్నాను ట్రైన్లో. బాగుంటుంది, కర్రీ అవసరం లేదు, ఏం అవసరం లేదు దానికి. ఆ వెల్లుల్లిపాయ టేస్ట్ సూపర్ ఉండిద్ది.
వెల్లుల్లిపాయలు కూడా కొంచెం సూపర్ ఉంటుంది. మెయిన్ అదే ఈ మెయిన్ ఇంగ్రీడియంటే వెల్లుల్లిపాయి అండ్ ఎగ్. విడిగా వెజ్ కూడా చేసుకోవచ్చు ఎగ్ వేసుకోకుండా, కొంచెం ఎగ్ వేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది.
ఇప్పుడు మార్నింగ్ టేస్ట్ చూసింది.
పర్ఫెక్ట్. టేస్ట్ చూడనా? అంత కాలదనమాట, ఎందుకంటే సిమ్లోనే ఉంచారు కదా, పెద్ద గిన్నె కాబట్టి. పర్ఫెక్ట్, బాగుంది. సో ఇలా మీరు కూడా సింపుల్గా ట్రై చేయండి. ఇంకోటి ఏంటంటే పిల్లలకి జలుబు చేసినా కానీ ఇంకేమన్నా దగ్గుగా ఉన్నా గొంతు నొప్పిగా ఉన్నా కానీ ఒక కషాయం కాస్తారు ఆయన. అది కూడా రేపు వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత కొంచెం గోరువెచ్చగా తాగితే మంచిది. సో ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe to our channel. Thank you all for watching. Bye.